Welcome to N45 news. పొగరాని పొయ్యిలు ఆదివాసీ ప్రాంతాల్లో 80,000 వరకు పంపిణీ చేస్తాం. క్రాప్ జోన్ డైరెక్టర్ రమేష్ వెల్లడి. త్వరలో పేద విద్యార్థులకు ఉన్నత విద్యను అందిస్తాం. పాడేరు అల్లూరి సీతారామరాజు జిల్లా cross zone agro forest private limited వ్యవస్థాపకుడు CEO Saibaba, అలాగే crop zone agro forest private limited director Danneti Palasi Ramesh ఆధ్వర్యంలో పొగరాని పొయ్యిలు ఏజెన్సీ 11 మండలాల్లో 80,000 పొయ్యిలు పంపిణీ చేస్తామని, ప్రస్తుతం పొగరానికి పొయ్యిలను పంపిణీ చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ పొయ్యిల వల్ల ఎటువంటి కాలుష్యం, ఇబ్బందులు లేకుండా వంట కార్యక్రమం తక్కువ సమయంలో పొగ లేకుండా, సమయం వృధా చేయకుండా ఆహారం తినే పదార్థాలు త్వరగా భుజించవచ్చు ఆయన వెల్లడించారు. అలాగే ఆదివాసీ ప్రాంతంలో భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు, బృహత్తర కార్యక్రమాలు చేపడతామని ఆయన తెలిపారు. ఆదివాసీ ప్రాంతంలో మైక్రో సూక్ష్మ ప్రణాళిక కింద ఆర్థిక వ్యవస్థ మెరుగుపరచడానికి ఒక కార్యక్రమం కూడా అతి త్వరలో వెలుగులోకి తెస్తామన్నారు. అలాగే ప్రత్యేక విద్య కోసం దృష్టి పెట్టి ప్రాథమిక స్థాయిలో ఉన్నతమైన విద్యను విద్యార్థులకు అందజేయడానికి సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. గిరిజన ఏజెన్సీ 11 మండలాల్లో 11 మంది ఎన్సీలు వాళ్ల కింద ఫీల్డ్ ఆఫీసర్ ఇప్పటికీ పనిచేస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి రమేష్, మాది Paderu. Crop zone agro forest private limited కంపెనీలో నేను డైరెక్టర్గా చేస్తున్నాను. మా crop zone agro forest private limited company అనేది ఆక్సిజన్ లెవెల్ కోసం వర్క్ చేస్తున్నామండి. ఈ ఆక్సిజన్ లెవెల్ కోసం వర్క్ చేయడానికి మన ఏజెన్సీ ప్రాంతంలో ఫారెస్ట్ని అరికట్టాలన్న ఆలోచనతోని మా crop zone agro forest private limited company CEO గారు మా CEO గారు సాయిబాబా సార్ ఈ crop zone agro forest private limited కంపెనీలో పొగరాని పొయ్యిల్ని మన ఏజెన్సీ ప్రాంతానికి 80,000 పొయ్యిల్ని ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఈ పొయ్యి తాలూకా ఉద్దేశం ఏమిటంటే, పొగ అనేది 70% పొగ రాదు. ఆ తర్వాత మన యొక్క తల్లిదండ్రుల ఆరోగ్యము బాగుండాలన్న ఆలోచన, పొగ ఎక్కువగా వచ్చినప్పుడు కంటి జబ్బులు కానీ కంఠం జబ్బు, అల్సర్ అనే ప్రాబ్లమ్స్ అన్నీ మన ఏజెన్సీ ప్రాంతం ఆడవాళ్ళకి, అమ్మలకి, అక్కలకి అందరికీ వస్తుంది. కాబట్టి మా crop zone agro forest private limited company వాళ్ళు ఆరోగ్యాన్ని కొంతైనా శ్రద్ధతో అరికట్టాలన్న ఆలోచనతోనే ఈ పొగరాని పొయ్యి అనేది పెట్టడం జరిగింది. ఈ పొగరాని పొయ్యి వల్ల మనకు 70% పొగరాదండి. దీంతోపాటు కట్టెలు అనేది చాలా తక్కువగా కాలుతుంది. ఈ పొగరాని పొయ్యి వల్ల 9 రకాల పార్ట్స్ ఉంటాయి. ఈ 9 రకాల పార్ట్లో ఏ ఒక్క పార్ట్ పాడైనా మన crop zone agro forest private limited company CEO గారు సాయిబాబా సార్ ఫ్రీగా మళ్ళీ మన ఏజెన్సీ ప్రాంతానికి ఇవ్వడం జరుగుతుంది.
అలాగే ఈ పొగరాని పొయ్యి అనేది 21 సంవత్సరం వరకు మా కంపెనీ నుంచి సర్వీస్ చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ భాగంలోనే ఫస్ట్ టైం ఒకసారి ఇప్పుడు స్టవ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ 7 సంవత్సరాలకు ఒకసారి, 7 సంవత్సరాలకు ఒకసారి ఇలాగా 2 దఫాలు కూడా మనము పొయ్యిలు ఇవ్వటం జరుగుతూ ఉంది. దీని ప్రకారంగా ఈ crop zone agro forest private limited company తరపున మన 11 మండలాలకి 11 మంది ఎంసీలు వర్క్ చేసి ఈ యొక్క పొయ్యి ఏ ఒక్క పాటు పాడైనా వాళ్ళకి రైతులకు ఫ్రీగా ఇవ్వటానికి మన crop zone agro forest private limited company తరపున ఎంసీలందరూ కూడా ఫ్రీగా రైతులందరికీ సర్వీస్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క పొగరాని పొయ్యిని మన ఏజెన్సీ రైతులందరూ కూడా వాడతారని కోరి ప్రార్థిస్తున్నాను.